Mega power star Ram Charan Acharya first look నెట్టింట్లో viral అవుతోంది. ఆదివారం రిలీజ్ అయిన ఈ ఫస్ట్ లుక్ పోస్టర్ ఎంతగానో అభిమానులను ఆకట్టుకుంటోంది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఇంతవరకు ram charan ఆచార్యకు సంబంధించి ఎలాంటి షూటింగ్ కూడా స్టార్ట్ చేయలేదు. చాలా రోజులుగా చిరు చరణ్ కాంబినేషన్లో ఒక ఫిల్మ్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న మెగా అభిమానులు చరణ్ సినిమాలో ఎలా కనిపించబోతున్నారు అనే ఆలోచనకు క్రియేటివిటీని జోడించి ఈ పోస్టర్ని డిజైన్ చేశారు. అలా ఆ పోస్టర్ నెట్టింట్లో సందడి చేసింది. నిజానికి ram charan ఇప్పటికే acharya సెట్లోకి అడుగుపెట్టుండాల్సింది. కానీ కోవిడ్-19 కారణంగా acharya షూటింగ్ డిలే అయింది. చరణ్ కోలుకున్న వెంటనే RRR షూటింగ్కి వెళ్తారు. ఆ తర్వాత acharya షూటింగ్ మొదలు కాబోతోందని సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.